Hello all, ఈ మధ్యకాలంలో హెల్త్ కేర్ రంగంలో చాలా మార్పులు వచ్చాయి. ట్రీట్మెంట్స్ చేసే విధానంలో హాస్పిటల్స్ కొత్త టెక్నాలజీస్ని ఎక్కువగా యూస్ చేస్తున్నారు. వీటినే ModernTreatments అంటారు. ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ IRDAI రీసెంట్గా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్లో తీసుకొచ్చిన చేంజెస్లో భాగంగా అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ మోడర్న్ ట్రీట్మెంట్స్ని ఖచ్చితంగా వాళ్ళ పాలసీస్లో కవర్ చేస్తున్నారు. For example, robotic surgery, stem cell therapy, oral chemotherapy, deep brain stimulation ఇలా మొత్తం 12 ModernTreatments మీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్లో ఇంక్లూడ్ అవుతాయనే విషయం మీకు బహుశా తెలిసే ఉంటుంది. అయితే ఈ మొత్తం ModernTreatments లిస్ట్లో అన్నింటికంటే ముఖ్యమైనది అండ్ మేజర్ హాస్పిటల్స్ ఎక్కువగా ఉపయోగిస్తున్న ఫెసిలిటీయే రోబోటిక్ సర్జరీస్. కానీ రీసెంట్గా చాలా సందర్భాల్లో పాలసీ హోల్డర్స్ తమ ఇన్సూరెన్స్ కంపెనీస్ నుండి రోబోటిక్ సర్జరీ క్లెయిమ్ అప్రూవల్స్ తెప్పించుకునే విషయంలో ఇబ్బంది పడ్డం మేము గమనించాం. Insurance companies regular surgeries like laparoscopic procedures approve చేసినంత ఈజీగా రోబోటిక్ సర్జరీస్ క్లెయిమ్స్ యాక్సెప్ట్ చేయట్లేదనేది 100% వాస్తవం. సో ఈ వీడియోలో రోబోటిక్ సర్జరీస్ గురించి తెలుసుకోవడంతో పాటుగా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇలాంటి మోడర్న్ ట్రీట్మెంట్స్కి అప్రూవల్స్ ఈజీగా ఇవ్వకపోవడానికి గల మెయిన్ రీజన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఒక పాలసీ హోల్డర్గా రోబోటిక్ సర్జరీ లాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తే InsuranceClaims పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్పే ప్రయత్నము చేస్తాను. సో మిస్ అవ్వకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. But before that, here's a quick introduction about me. నా పేరు Satish. I'm the founder of AssurePlus Finserv. Insurance ఇండస్ట్రీలో గత 16 ఇయర్స్గా కన్సల్టెంట్గా వర్క్ చేస్తూ ఇన్సూరెన్స్ టాపిక్స్పై అవేర్నెస్ క్రియేట్ చేసేందుకు వీలుగా ఈ ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. అందరికీ అర్థమయ్యేలా కాంప్లెక్స్ ఇన్సూరెన్స్ టాపిక్స్ని సింప్లిఫై చేసేలా మా వీడియోస్ ఉంటాయి. సో మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి and don't miss to share this with your friends and family members. First things first, అసలు robotic surgery అంటే ఏంటి అండ్ వీటిలో ఉన్న అడ్వాంటేజెస్ ఒకసారి క్విక్గా తెలుసుకుందాం. కొందరికి robotic surgery అంటే ఒక అపోహ ఉంటుంది. డాక్టర్స్ ప్రమేయం లేకుండా కేవలం ఒక రోబో మాత్రమే డైరెక్ట్గా ఈ సర్జరీ చేస్తుందేమో అన్న కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేసిన క్లయింట్స్ నాకు ఇప్పటికీ గుర్తున్నారు. But that's not how a robotic surgery is performed. ఈ సర్జరీస్ కూడా ఒక most experienced and qualified team of doctors మాత్రమే పర్ఫామ్ చేస్తారు. కేవలం ఒక సరికొత్త టెక్నాలజీ హెల్ప్ తీసుకొని రోబోటిక్ మెషినరీ ద్వారా ఈ ప్రొసీజర్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.
గత కొద్ది కాలంగా ఇండియాలోని టెర్షరీ కేర్ హాస్పిటల్స్ అంటే మేజర్ సిటీస్ అండ్ టౌన్స్లో మీరు చూసే ముఖ్యమైన పెద్ద హాస్పిటల్స్ అన్నీ రోబోటిక్ సర్జరీస్ ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తున్నారు. రోబోటిక్ సర్జరీస్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయనే చెప్పాలి. ఉదాహరణకి చాలా క్లిష్టమైన సర్జరీని కూడా హయ్యెస్ట్ ప్రెసిషన్తో పర్ఫామ్ చేయడానికి రోబోటిక్ సర్జరీస్ ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా minimally invasive technique, which means చిన్నపాటి కట్స్తో సర్జరీ పర్ఫామ్ చేయడం వల్ల వీటిలో ఇన్ఫెక్షన్స్ రిస్క్ తక్కువ, హాస్పిటల్ స్టే కూడా తక్కువే అండ్ పేషెంట్ రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ కారణాల వల్ల హాస్పిటల్స్ పేషెంట్స్కి బెటర్ ఎక్స్పీరియన్స్ అండ్ సర్వీసెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో రోబోటిక్ సర్జరీస్ని ఎక్కువగా వాడుతుంటారు. మోస్ట్ కామన్గా ఈ robotic surgeries cancer treatments, brain and spinal cord surgeries, kidney or heart related surgeries, organ transplantations ఇలా అన్ని కాంప్లెక్స్ మెడికల్ ప్రొసీజర్స్ కోసం వినియోగించడం మేము రెగ్యులర్గా గమనిస్తున్నాము. మరి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న రోబోటిక్ సర్జరీస్ విషయంలో ఎందుకు ఇన్సూరెన్స్ కంపెనీస్ అంత ఈజీగా అప్రూవల్స్ పాస్ చేయట్లేదనే డౌట్ మీకు రావచ్చు. దీనికి గల ప్రధానమైన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. Reason number 1, robotic surgeries are very expensive. Normal or traditional surgeries కాస్ట్తో compare చేస్తే రోబోటిక్ సర్జరీస్కి అయ్యే ఖర్చు చాలా ఎక్కువ. పైగా ఇండియాలో హెల్త్ కేర్ ఎక్స్పెన్సెస్ విషయంలో స్టాండర్డైజేషన్ ఆఫ్ రేట్స్ లేకపోవడం వల్ల ఒక్కో హాస్పిటల్ తమకు నచ్చిన విధంగా ఈ రేట్స్ నిర్ణయించుకోవడం ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఒక పెద్ద సమస్యలా మారుతోంది. కొన్ని సందర్భాల్లో robotic surgeries cost traditional laparoscopic or open సర్జరీస్తో compare చేస్తే 2 to 3 times ఎక్కువ ఉండటం మేము గమనించాం. Well, one of the main reasons why robotic surgeries are so costly is because of the mismatch between demand and supply. Robotic surgeries లాంటి మోస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ పర్ఫామ్ చేయడానికి అవసరమయ్యే costly technology, equipment or even the infrastructure కేవలం కొన్ని హాస్పిటల్స్లో మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ప్లస్ అటువంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ పర్ఫామ్ చేయగలిగే doctors with the required skill set or expertise కూడా వెరీ ఫ్యూ అనే చెప్పాలి. దీని కారణంగా డిమాండ్కి తగినంత సప్లై లేనందువల్ల overall cost of these robotic surgeries are still very high. కానీ మరిన్ని హాస్పిటల్స్లో ఈ సేవలు అందుబాటులోకి వస్తే రానున్న కొన్ని సంవత్సరాల్లో తప్పకుండా రోబోటిక్ సర్జరీస్కి అవసరమయ్యే ఖర్చు కొద్ది వరకు తగ్గే అవకాశం లేకపోలేదు. Reason number 2, robotic surgery claims process చేసే సమయంలో ఇన్సూరెన్స్ కంపెనీస్కి హాస్పిటల్స్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండటం ఒక పెద్ద ప్రాబ్లం అనే చెప్పాలి. చాలా కేసెస్లో ఒక రోబోటిక్ సర్జరీ నిజంగా మెడికలీ అవసరమా కాదా అనే ఒకే ఒక్క పాయింట్పై హాస్పిటల్స్ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ మధ్య అండర్స్టాండింగ్ రాకపోవడం కారణంగా క్లెయిమ్స్ రిజెక్ట్ అవడం అండ్ పాలసీ హోల్డర్స్ సఫర్ అవడం నిజంగా చాలా బాధ కలిగించే విషయం. మోడర్న్ ట్రీట్మెంట్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి గల బలమైన కారణాన్ని హాస్పిటల్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఎక్స్ప్లెయిన్ చేయవలసి ఉంటుంది. కానీ ఇందుకు భిన్నంగా కొన్ని హాస్పిటల్స్ కోఆపరేట్ చేయకపోగా చిన్నపాటి సర్జరీస్కి కూడా రోబోటిక్ మెథడ్స్ని ఎంచుకోవడమే ఈ సిచ్యువేషన్ మరింత కాంప్లికేట్ అవ్వడానికి గల ఒక ముఖ్యమైన కారణం. క్లిష్టమైన కేసెస్ విషయంలో ఈ ట్రీట్మెంట్ ఆప్షన్ ఎంచుకోవడంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మేజర్ సర్జరీస్కి సంబంధించిన క్లెయిమ్స్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ఈజీగానే పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్కి లోబడి అప్రూవ్ చేస్తున్నారు. కానీ సింపుల్ ట్రీట్మెంట్స్ కూడా కేవలం బిల్ అమౌంట్ పెంచుకోవడం కోసం కొన్ని హాస్పిటల్స్ చేస్తున్న ఇలాంటి ప్రాక్టీసెస్ are tactics వల్ల ఇన్సూరెన్స్ కంపెనీస్కి హాస్పిటల్స్కి మధ్య కన్సెన్సెస్ అంటే ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్ల పాలసీ హోల్డర్స్ ఇబ్బంది పడుతున్న సందర్భాలు అనేకం. రీజన్ నెంబర్ 3, హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ కంపెనీస్తో కుదుర్చుకున్న ఎంఓయు అగ్రిమెంట్స్కి అదనంగా ModernTreatments విషయంలో టెక్నాలజీ ఫీ పేరిట అడిషనల్ ఛార్జెస్ బిల్ చేస్తున్న సినారియోస్ని కూడా మేము ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం. దీని కారణంగా ఫైనల్ బిల్ అమౌంట్కి ఇన్సూరెన్స్ కంపెనీస్ అప్రూవ్ చేస్తున్న అమౌంట్కి తప్పనిసరిగా గ్యాప్ ఉంటుంది. ఈ కారణాలన్నింటినీ పక్కన పెడితే ఒక సగటు ఇన్సూరెన్స్ పాలసీ హోల్డర్ తాను సెలెక్ట్ చేసుకున్న పాలసీలో ఎటువంటి ట్రీట్మెంట్స్ అవసరమైనా సరే రిస్ట్రిక్షన్స్ లేకుండా కవర్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పే లేదు. కానీ ఒక ఇన్సూరెన్స్ కంపెనీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ప్రతి ఏటా అంతకంతకీ పెరుగుతున్న క్లెయిమ్స్ భారాన్ని భరించడానికి రెగ్యులర్గా ప్రీమియమ్స్ రివైజ్ చేస్తున్నప్పటికీ fraudulent claims, inflated hospital bills, lack of proper regulation on hospitals ఇలాంటి కారణాల వల్ల హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి ప్రోడక్ట్ మేనేజ్ చేయడం రానున్న రోజుల్లో పెద్ద ఛాలెంజ్ అవ్వబోతోందనే విషయం దాదాపుగా అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ని వేధిస్తోన్న సమస్య. మరీ ముఖ్యంగా కేవలం ఇన్సూరెన్స్ పాలసీ ఉంది అన్న ఒక్క కారణం వల్ల హాస్పిటల్స్ అనవసరమైన టెస్టులు, అదనపు ఛార్జెస్, డిఫరెన్షియల్ కాస్ట్ ఇలా చాలా మార్గాల్లో సాధారణ ట్రీట్మెంట్ కాస్ట్ కంటే రెట్టింపు బిల్ అప్రూవల్స్ కోసం ఇన్సూరెన్స్ కంపెనీస్కి పంపుతూ ఈ బీమా రంగ వ్యవస్థపైనే తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్న సందర్భాలు మేము ఫ్రీక్వెంట్గా ఫేస్ చేస్తూనే ఉన్నాం. అయితే ఈ ఎంటైర్ ఇష్యూలో తప్పంతా హాస్పిటల్స్ది మాత్రమే అనడం సరైంది కాదు. ఇన్సూరెన్స్ కంపెనీస్ ఆఫర్ చేస్తున్న ప్లాన్స్లో రోబోటిక్ సర్జరీస్ లాంటి ట్రీట్మెంట్స్కి ఏమాత్రం కవరేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చో పాలసీస్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేయటం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రీమియం రేట్స్ విపరీతంగా పెరుగుతున్నప్పటికీ క్రమం తప్పకుండా పాలసీ రెన్యువల్ చేసుకునే పాలసీ హోల్డర్స్ని ఇలాంటి క్లెయిమ్ విషయంలో ఇబ్బంది పెట్టడం సరైంది కాదన్నది నా అభిప్రాయం. ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ IRDAI ఈ విషయంలో మరిన్ని చేంజెస్ తీసుకురావాలి. అలానే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా హాస్పిటల్స్తో కలిసి ఇలాంటి ట్రీట్మెంట్స్ విషయంలో ఏకాభిప్రాయం తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేయాలి. చివరిగా ప్రభుత్వాలు కూడా హెల్త్ కేర్ రంగంలో అవసరమైన మార్పులు తీసుకువస్తే తప్పకుండా ఈ సమస్యకి ఒక పరిష్కారం దొరుకుతుందన్నది నా నమ్మకం. నా finally as a policy holder me claim approval chances పెరగాలన్నా లేదా ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడకుండా ఉండాలన్నా మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటో ఒకసారి చూద్దాం. స్టెప్ 1, Check your policy for any limits on ModernTreatments. కొన్ని రకాల health insurance policies robotic surgery లాంటి ట్రీట్మెంట్స్కి ఎంత లిమిట్ వరకు అప్రూవ్ చేస్తారో ముందుగా పాలసీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో మెన్షన్ చేస్తారు. సో ట్రీట్మెంట్స్ బిగిన్ చేసే ముందే మీ ఇన్సూరెన్స్ కంపెనీ ఆర్ అడ్వైజర్ సహాయంతో వీటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం తప్పకుండా చేయండి. స్టెప్ 2, మోస్ట్ కేసెస్లో రోబోటిక్ సర్జరీస్ ప్లాన్డ్ హాస్పిటలైజేషన్స్, అంటే మీకు ముందుగానే date of hospitalization, date of surgery తెలిసే పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా క్యాష్లెస్ నెట్వర్క్ హాస్పిటల్లో మాత్రమే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో మీరు ముందుగా బిల్ పే చేసి తర్వాత రియంబర్స్మెంట్ కోసం రావడం ఇలాంటి కేసెస్లో ఎంత మాత్రం అడ్వైజబుల్ కాదు. స్టెప్ 3, ప్లాన్డ్ హాస్పిటలైజేషన్ కేసెస్లో అడ్మిషన్ కంటే ముందే అడ్వాన్స్గా ప్రీ ఆథరైజేషన్ are initial అప్రూవల్కి try చేయడం మంచిది. దీనివల్ల మీరు హాస్పిటలైజేషన్ అవ్వక మునుపే ఇన్సూరెన్స్ కంపెనీ మీ robotic surgery claim accept చేసిందో లేదో తెలుసుకునే అవకాశం మీకుంటుంది. సో అవసరమైతే దీనికి తగిన విధంగా మీ ట్రీట్మెంట్ ప్రొసీజర్ మార్చుకోవడంతో పాటుగా ఎక్స్ట్రా ఖర్చుల భారం మీ మీద పడకుండా జాగ్రత్త పడే అవకాశము మీకు దొరుకుతుంది. స్టెప్ 4, నిజంగా మీకు robotic surgery తప్పనిసరి అన్న సిచ్యువేషన్లో మీ ట్రీటింగ్ డాక్టర్ని హెల్ప్ తీసుకోండి. ఇలాంటి కేసెస్లో హాస్పిటల్ సబ్మిట్ చేసే medical reports, case merits and facts ఆధారంగా ఇన్సూరెన్స్ కంపెనీస్ తమ నిర్ణయాన్ని మార్చుకొని పాలసీ హోల్డర్కి ఫేవరబుల్గా రోబోటిక్ సర్జరీస్ని అప్రూవ్ చేసే అవకాశాలు ఉంటాయని గుర్తుంచుకోండి. స్టెప్ 5, మీకు జెన్యున్గా robotic surgery రిక్వైర్మెంట్ ఉండి కూడా మీ ఇన్సూరెన్స్ కంపెనీ అప్రూవల్స్ ఇవ్వని పక్షంలో యాజ్ అ పాలసీ హోల్డర్ మీకు కూడా కొన్ని రైట్స్ అంటే హక్కులు ఉంటాయని మర్చిపోవద్దు. క్లెయిమ్స్ రిజెక్ట్ అయితే మీరు ఇష్యూని ఇన్సూరెన్స్ కంపెనీ గ్రీవెన్స్కి ఎస్కలేట్ చేయొచ్చు, IRDAI బీమా భరోసా అండ్ ఇన్సూరెన్స్ అంబర్స్మెంట్లో కంప్లైంట్ చేయొచ్చు, ఆర్ ఫైనల్గా మీరు కన్జ్యూమర్ ఫోరం are court ద్వారా మీ కేసుని ఫైట్ చేసే ఆప్షన్ కూడా లేకపోలేదు. And most important step 6, insurance policies లాంటి కాంప్లెక్స్ ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక qualified and experienced insurance advisor సహాయం తప్పనిసరిగా తీసుకోండి. ఒక మంచి ఇన్సూరెన్స్ అడ్వైజర్ మీకు బెస్ట్ ప్లాన్ని అందించడంతో పాటు క్లెయిమ్స్ చేసే సమయంలో మీకు అండగా ఉంటూ ఇలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్లో ఎక్స్పర్ట్ గైడెన్స్ ఇస్తారని అర్థం చేసుకోండి. That's all for this video and I hope you like this content. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో త్వరలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Signing off, me Satish.